పెద్దలకు, అన్నదమ్ములకు, అక్కా చెల్లెలందరికీ కూడా, అదేవిధంగా మరి నాతో పాటు వచ్చినటువంటి మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారు, మరి నాతో పాటు వచ్చేసినటువంటి నగేష్ రెడ్డి గారు, అర్కెల్ నర్సిరెడ్డి గారు, మానాల మోహన్ రెడ్డి గారు, మరి మన మీ ప్రాంతం వాసి అయినటువంటి శ్రీనివాస్ గారు, కంచటి గంగాధర్ గారు, తారాచంద్ గారు, దత్తు గారు, అందరు కూడా రాజన్న గారికి పేరు పేరున మరి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అక్క చెల్లెళ్ళందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల ఎంపీటీసీ రవి గారు కూడా వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మీ గ్రామానికి రావడం జరిగింది. గతంలో నవంబర్లో వచ్చినాం అసెంబ్లీ ఎన్నికల్లో, ఆ రోజు చెప్పినాం, అది ఇందిరమ్మ మాట, సోనియా గాంధీ మాట, మరి ఇందిరమ్మ కోడల మాట. మన 6 గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అమలు పరుస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఈ గ్రామంలో కూడా. తర్వాత నేను గెలిచినాక కూడా 2-3 సార్లు ఈ గ్రామానికి రావడం జరిగింది. మీకు అందరు కూడా తెలుసు. మరి మీరందరూ కూడా ఆ రోజు మన మండలంలో అత్యధిక మెజార్టీతో మనం గెలిపించారు. నాకు మీ గ్రామంలో కొంచెం ఓట్లు తక్కువ వచ్చినా కానీ మరి అనుకున్న దానికంటే ఎక్కువనే వచ్చినాయి. అయినా కానీ మీకు అందరు కూడా ఏ గ్రామంలో ఏ రైతు ఉండని, ఏ మహిళ ఉండని, ఎవరికైనా కానీ ఏ పార్టీ వాడని చూడక, టీఆర్ఎస్ వాడో బీజేపీ వాడో అదేం చూడకుండా మీకు అందరికి కూడా కళ్యాణ లక్ష్మి కానీ మరి సీఎం రిలీఫ్ ఫండ్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. మేము ఆ రోజే నేను గెలిచిన తర్వాత నేను ఇచ్చిన మాటలలో చెప్పినా మీకు అందరికి కూడా మాకు ప్రజలతోని లొల్లి లేదు, ఏదైనా ఉంటే టీఆర్ఎస్ బీజేపీ నాయకులతో లొల్లి కానీ మీ అందరితో లేదు. మీ అందరూ నా ఆప్తులే, ఓటు వేసిన వాళ్ళు ఆప్తులే, ఓటు వేయని వాళ్ళు కూడా ఆప్తులే, మాకు అందరు కావాలని చెప్పినాం. ఎందుకంటే గతంలో జరిగింది టీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నారు, కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాడికి 15కి కళ్యాణ లక్ష్మి ఇయ్యద్దన్నారు, అట్లనే బీజేపీ వానికి ఇయ్యద్దన్నారు. మేము అట్లా కాదు, ప్రభుత్వం సొమ్ము, ప్రజల సొమ్ము, అది ప్రతి పేదవానికి అర్హులకి ఇవ్వాలని చెప్పి నేను పార్టీలకు అతీతంగా అందరు కూడా రావాల్సిన సంక్షేమ పథకాలు మనం ఇస్తున్నాం. ఇవాళ 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తున్నాం. ఏ పార్టీ అని అడిగినామా? అడగలే. ఇవాళ ఆర్టీసీ బస్సు మా అక్క చెల్లెళ్ళందరూ కూడా ఫ్రీ ఇస్తున్నాం. ఏ పార్టీ అని అడిగినామా? అడగలే. మరి ఇవాళ 500కే సిలిండర్ ఇస్తున్నాం. ఈ విధంగా చెప్పిన అన్ని కూడా ఆరోగ్యశ్రీ పథకం 10 లక్షలకు పెంచినాం.
అదేవిధంగా ఇలా రాంపూర్ ఎవరుండే మరి ఆయన దొంగ బాజిరెడ్డి అంటున్నారు కదా మీరే, మరి ఇలా 1500 బస్సులు అమ్ముకున్నాడు. ఆర్టీసీ చైర్మన్ నుండి ఆర్టీసీ బాగా చేయవా బాబు అంటే ఆర్టీసీని అమ్ముకునే ప్రయత్నం చేసిండు. ఇవాళ అందుకే కాంగ్రెస్ పార్టీ ఆర్టీసీని బతికించాలనే ప్రయత్నంలోనే మరి మా అక్క చెల్లెలందరూ కూడా ఎవరి మీద ఆధారపడకుండా ప్రయాణం చేయాలని చెప్పి ఈ రోజు ఆర్టీసీ బస్సు ఉచితంగా ప్రయాణం చేపిస్తా ఉన్నాం. ఇలా ప్రభుత్వం కడుతుంది, మీరు ఎక్కి తిరిగేటువంటి ఫీజు ఏదైతే ఉందో ప్రభుత్వం కడతా ఉంది. అయితే ఇవాళ కొత్త బస్సులు ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చింది 1500 బస్సులు. తప్పకుండా మీ గ్రామానికి ఈ మల్లాపూర్ ఈ రూట్లోనే మనకు ఈ తిరువనపల్లి ఇందల్వా ఇట్లా పోయేటట్టు రాంపూర్ పైకి వెళ్ళి మీకు బస్సు వేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి మీరు దయచేసి ఓపిక పట్టండి కొద్దిగా అంతే. అమ్మ తల్లి నేను చెప్పినా కదా నీకు సమాధానం. ఇవాళ 2 బస్సులు ఇప్పిస్తా, 2 బస్సులు ఇప్పిస్తా తల్లి. అదేవిధంగా ఇవాళ మనము రైతులకు మొన్ననే తను స్వర్గ అంటే లాస్ట్ ఇయర్ స్వర్గస్థులేను, మొన్న సంవత్సరికం కూడా అయింది. నేను కూడా ఆ రోజు కొంచెం లేట్ అయింది కానీ నేను వచ్చిన. అంటే మీ గ్రామస్తుడు మొదటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీ ఆయన చేసినప్పుడు ఇంకా రాంపూర్లో ఇంకా కరణే పడుతున్నది. కాబట్టి ఆయన సాక్షిగా చెప్తా ఉన్నా, ఆయన ఇవాళ మన దగ్గర లేనప్పటికీ ఈ రాంపూర్ గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది. ఈ రాంపూర్లో ఏ సమస్య ఉన్నా కానీ అది రోడే కావచ్చు, డ్రైనేజే కావచ్చు, కుల సంఘాలకు భవనాలే కావచ్చు, ఇంకా ఏదైనా బస్సే కావచ్చు, ఇంకేదైనా సమస్య ఉన్నా కానీ నాది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ రాంపూర్ గ్రామం అంటేనే రైతులకు పెట్టింది పేరు. మరి 2 పంటలు పండిస్తారు. ఈ మీకు అందరు కూడా భరోసా ఇస్తున్నాం. మొన్న పెద్దలు మన రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మీకు ఏంటంటే మీకు ఖచ్చితంగా 2 లక్షల రూపాయల వరకు ఆగస్టు 15 లోపల మీకు రుణమాఫీ చేపిస్తాం. అదేవిధంగా పంటకు పండించిన పంట ఇలా ఏమైంది, 2200 ఇచ్చి దగ్గరకు వచ్చి కొనుక్కొని పోతుండ్రా. ఎక్కడనైనా ప్రాబ్లం అయిందా వరి మన కొనుగోలు కేంద్రాలలో? కాలే. పోయిన సంవత్సరం ఎండాకాలం ఏమైంది, 10 కిలోలు కడత తీసిరు. మన ముఖ్యమంత్రి గారు ఇక్కడ మనము కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కించినాం, మరి ఇలా కేసీఆర్ దించినాం. ఇవాళ ఈ 5 గ్యారంటీలతో మన కేంద్రంలో కూడా మోడీ ఉన్నాడు 10 సంవత్సరాల నుండి. మన నేను అడుగుతా ఉన్నా రాంపూర్ వాసులు, మన ఊరికి ఏమన్నా ఒక ఫండ్ వచ్చిందా? ఒక్క రూపాయి ఎవరికైనా వచ్చిందా? ఎవరికైనా ఉద్యోగం వచ్చిందా కేంద్ర ప్రభుత్వం? ఎవరికైనా ఏమన్నా లాభం అయిందా? కాలే. పూర్తిగానే బాలరాముడి పేరు మీద అక్షంతాలు వంచి మరి ఇలా ఓట్లాడుతున్న మతాల పేరు మీద. నేను అందుకే చెప్తా ఉన్నా, ఇవాళ 5 గ్యారంటీలు మేము రాహుల్ గాంధీ గారు చెప్పిన అమలు పరుస్తాం. మీరు చేయాల్సిందేదో పార్లమెంటుకు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇక్కడ పెద్దలు జీవన్ రెడ్డి గారు ఎంపీగా గెలుస్తారు. తర్వాత మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. అప్పుడు మనకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఈజీ అవుతుంది. ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి ప్రతి కుటుంబానికి.
ఇస్తాము. అదే 10 ఏళ్ళు వాళ్ళు ఏం చేశారు ఇప్పుడు మాట్లాడుతున్నావు. అట్లా ఏ పని వల్ల కాదు కానీ బీజేపీ వాళ్ళు చేయరు, టీఆర్ఎస్ వాళ్ళు చేయరు, అధికారం లేదు కాబట్టి. ఇవాళ ఏదైనా చేస్తే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, మేమే చేస్తాం. కాబట్టి మీరు దయచేసి సరే జరిగింది జరిగిపోయింది, కానీ ఈసారి మీరు అందరు కూడా ఇక్కడ ఉన్న అక్కలకు అమ్మలకు అందరు కూడా నేను చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, మీరు కొట్లాడి పని తీసుకోండి. కానీ ఓట్లు వేరే వాళ్ళకేసి మరి పనులు మాత్రం కాంగ్రెస్ వాళ్ళు చేయాలంటే నిజంగా మీకు దండం పెడుతున్నా, మాకైతే ఇబ్బంది అవుతుంది చూడ, అర్థం చేసుకోండి. అదేమో సామెత, దొడ్డు సామెత, గాడిదలకు గడ్డేసి ఆవుకు పాలు వింటే రావు. మరి కాంగ్రెస్ పార్టీ ఓటేయండి, జీవన నన్ను గెలిపియండి. మీ బూతులలో 4 బూతులలో మేము అన్న గెలిచిన తర్వాత మేమిద్దరం మళ్ళీ ఈ ఊళ్ళో వచ్చి కూర్చుంటాం. మీ ప్రతి సమస్యను మేము తీరుస్తాము. మీకు అన్నగా, తమ్ముడుగా, మీ బిడ్డగా అన్ని విధాలుగా మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు పెద్దలు
మీ అందరి మద్దతు కోరడానికి ఈరోజు నేను రాంపూర్ గ్రామం రావడం జరిగింది. కార్యక్రమ ముఖ్య అతిథులు మనందరి ప్రియతమ నాయకులు, రాష్ట్రంలోని సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత బోధ నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, అట్లాగే మీ ప్రియతమ నాయకులు మొన్నటి శాసనసభ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిపించుకున్న సోదరు భూపతి రెడ్డి గారు, మాజీ శాసన మండలి సభ్యులు అరికెల నర్సిరెడ్డి గారు, ఇక మిత్రులు నాగేష్ రెడ్డి గారు, మా తయారు బిన్ అందాని గారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారు, స్థానికులు శ్రీనివాస్ గారు, గంగంగా చేతులెత్తి నమస్కరిస్తూ, వీళ్ళ రాంపూర్ గ్రామం అంటే వాస్తవంగా నాకు ఆప్తులు అని చెప్పంటున్నాను. మా మిత్రులు రామకృష్ణారెడ్డి గారు ఏదైతుందో స్వర్గస్థులైండ్రు, వారు నేను ఏదైతుందో 6 సంవత్సరాలు కలిసి చదువుకున్నాం అవ్వా. ఇలా బిఏ డిగ్రీ కానీ ఎల్ఎల్బి కానీ 6 సంవత్సరాలు కలిసి చదువుకొని పక్కపక్క రూమ్లలో హాస్టల్లో అని చెప్పంటున్నా. నిజంగా ఇంత మంచి మిత్రుడు కపిల హోటల్ ఏదైతుందో ఇలా వారు స్వర్గస్థులు కావటం నాకు కొంత బాధాకరంగా ఉన్నది. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి ఉద్యమ పార్టీగా భావించి ఉద్యమ నేత అని చెప్పని కేసీఆర్కి అవకాశం ఇచ్చిండ్రు. మన దగ్గర బాజిరెడ్డి గోవర్ధన్ గారు 2 పర్యాలు ఎమ్మెల్యే గెలిచిండమ్మా. నేను అడగదలుచుకున్నా, నేను 80% పూర్తి అయినటువంటి యొక్క మంచిప్ప ఎత్తిపోతల ప్రాజెక్ట్ ఏదైతుందో కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం ఆనాటి రీడిజైనింగ్ అనే నెపంతో ఏదైతుందో దాన్ని నాశనం జరిగిందని చెప్పండి. సభాముఖంగా మనం చేస్తున్నా నేను, ఇదే మంచి రిజర్వాయర్ ఎత్తిపోతల పథకం సంవత్సర కాలంలోగా పూర్తి చేసి ఈ రాంపూర్ గ్రామంతో పాటుగా ఈ ప్రాంతానికి అంతటికీ సాగునీరు అందింపజేయడం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ బాధ్యత, మా బాధ్యత అని చెప్పండి. మా మిత్రులు భూపతి రెడ్డి గారు శాసనసభ్యుడిగా ఎంపికైండు. ఆయన నిజామాబాద్ రూరల్ గ్రామీణ ప్రాంతం సాగునీరు అందింపజేయటం ఆయన బాధ్యత అని చెప్పంటాడు. కేవలం సంవత్సర కాలంలో మీకు మంచి రిజర్వాయర్ ఎత్తిపోత పూర్తి చేసి ఈ ప్రాంతం అంతా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం సాగునీరు కల్పింప చేయటం వారి బాధ్యత, వారు మీకు అండగా ఉంటారని చెప్పంటాడు. రేపు ఖరీఫ్ పంట నాటికి వరి ధాన్యం పండించే రైతు ఎవరైనా కానివ్వండి, మద్దతు ధరకు అదనంగా 500 రూపాయలు బోనస్, 500 రూపాయలు బోనస్ ఇవ్వబోతుందని చెప్పి అంటారు. దయచేసి ఇది కాంగ్రెస్ పార్టీ అంటారు. అదే భారతీయ జనతా పార్టీ వీళ్ళు కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న కార్యక్రమం ఎక్కడ అమలు చేస్తున్నదే. రైతాంగమే కాదు, రైతు కూలే కాదు, మా ఆడబిడ్డలు ఉన్న తల్లి. ఇప్పుడే మిత్రులు భూపతి గారు పేర్కొన్నారు, మీకు ఉచిత రవాణా సౌకర్యం, 500 రూపాయలకి సిలిండర్, ఇలా గృహ అవసరాలకు ఏదైతుందో 200 యూనిట్లకి విద్యుత్ సౌకర్యం అని చెప్పంటున్నా, కావాల్సిన సాగునీటి సౌకర్యం, ఈ గ్రామానికి రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలు అన్ని కూడా నేను ప్రాధాన్యత కల్పించడం జరుగుతుందని చెప్పని మనవి చేస్తూ సెలవు తీసుకుని జై హింద్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, ఓ చేతులు ఎప్పుడావా, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, మనదేం గుర్తు, మనదేం గుర్తు, చేతి గుర్తుకే. Thank you.